తలరి వడ తాను నేను నేను తను నేను పరమయాని తలరి వడ తలరి వడ.
వింతల పూలు పరమాయనాలే తలారి
గోవిందా. నారాయణ కదిరి దేవా. నీతో నేను ఊరుకో అంటే మగోడు నా దాని ఊరుకు మాయన అనుకో గీరుకొని ఉంటానంతే.
లేకుంటే ఉరుపైతే ఇంకంతే ఏం చేస్తాను నువ్వు చక్కగా.
ఏమే చూడు ఎంత బాగా చప్పుడు మాకు మేసుకొని వచ్చిందో.
అబ్బయ్యా హుయిషి హుయిషి కొండి కొండమ్మా కాదప్పయ్యా, ఏమో కొండమ్మ అయితే యానిగే కట్టుండప్పయ్యా, ఏం పీనిగే కట్ట అయిపోయింది, అది ఎట్లా అయిపోయింది?
ఊసి కొండి కొండ మేమే. ఈయన ఈయన ఎట్లా అయిపోయింది.
ఎన్నో ఈత అంటే ఆ రీతిలో ఇన్నవుడు
ఇది ఏడో ఈత. ఆ రీతి చెత్త ఇక ఈడే ఎత్తేసింది.
నవీన తిప్పన్నే మరి ఏడో ఈత చెత్త ఎవరు ఎత్తేస్తారు?
ఈడు ఈడు ఆ రీతి చెత్త ఇక ఈడే ఎత్తేసి ఇప్పుడు ఏడో ఈత చెత్త నువ్వే ఎత్తేయాలి.
నాకే పట్టించుకున్నా బట్ట.
ఏమే కొండమ్మ
అప్పయ్యా ఏమో కొండమైతే ఏమో కొడుకు ఉండాలి కదా, ఏమో కొడుకే లేదప్పయ్యా.
అంటే ఆమెకి లోకడుపు లోకడుపు తొక్కలు విసిరుము కదా, లోకడుపు ఆమెకు
ఏమైంది ఊరికి అయితే చిన్న మూట కట్టుంది, ఏం మూట అది?
మూట కాదది, కురాకు కురాకు మూట.
ఏం కూరకు
ఎర్రగుద్దా కాదురా, ఎర్రగొద్దాక చేనులో పోయి కుర్రాకు పెరుక్కొచ్చింది.
ఎరగొద్దాక ఓ కూరకు మాకల్లా చాలా కరువు అయిపోయింది. రోజు చేయమని అప్పయ్య కూర కారం నూరుకుంటే ఏమన్నా వచ్చి
ఏంటంటే దాని గంటు ముక్కు మీద కుర్రాకు.
ఎవరు గట్టి ముక్కు ఎవరు ముక్కు నా బట్ట బేవర్స్ నా బట్ట అత్తగా ఉండు.
ఏ ఏ ఏ చిన్నాలే, అది కుర్రాకు కాదు ఏమి కాదు, ఆమెకి కడుపు వచ్చింది. కడుపు తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు గర్భవతి.
హే ప్రభు కృష్ణ జగన్నాథ్ ప్రేమానంద్ క్యా హువా
క్యా కడుపు ప్రెగ్నెంట్, కడుపు వచ్చింది ఆమెకి.
అంటే ఇప్పుడు ప్రెగ్నెంటా? అప్పయ్య నాకు అట్లా రేదే,
నీకు ఇట్లా రావాలంటే నిన్ను నువ్వేం చేయాల?
ఏం చేయాలి అప్పయ్య?
సైకిల్ బొమ్మ తీసుకొని కొట్టుకోవాలా.
యాడా గుద్దేస్తానట్లే,
నువ్వు గుద్దేకం రెడీగా ఉండవు.
గుద్దుతే పోయి గుడిబండ్లో పడతా, నీ కలెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు.
ఈడు వద్దులే, ఆమె కాన్పు చేయి, నీకు ఇచ్చి పంపిద్దాం.
ఆయమ్మ కానం చేయాలంటే అమ్మ కొండమ్మదేవి, మరి నీ కానం చేయాలంటే అంత ఆకు ఒక్క నచ్చి నీ కర్మ కడ తెలుసుకోమ్మా.
మంత్రసాని, ఈగప్పుడు ఏమనదు చేస్తున్న తల్లి? మరి దాని విధానము చెప్తాను తల్లి.
ఆహా
ఆహా, కన్నీటి పాలాయే నా జీవితం, కన్నీటి పాలాయే నా జీవితం, కలకు కళ్ళు వాటేసి కలకు కళ్ళు వాటేసి ఇదే నాటమా కళ్ళు. ఎంత మోసము తల్లి మంత్రసాని. మనసున్నదే గాని మరుణించదే నాడు గోవింద నారాయణ. ఎంత మోసము తల్లి మంత్రసాని. మనసున్నదే గాని మరుణించదే నాడు ఏనాటి పూలతో ఏ పూజ చేశానేమో ఇదే నాటమా. కన్నీటి పాలాయే నా జీవితం, ఆ కన్నీటి పాలాయే నా వయసున్నదే గాని ఊహించదే నాడు గోవింద నారాయణ చంద్రదేవ. ఎంత మోసము తల్లి. వయసున్నదే గాని ఊహించదే నాడు వయసుమేమో బ్రతికేమో ఏనాడేమో ఇదే శాపమా. కన్నీటి పాలాయే నా జీవితం, ఆ కన్నీటి పాలాయే నా జీవితం. మంత్రసాని, ఈ ఒక్కాకంతా కాలిపోనాది, నీ కంటిప్పుడంతా కూలిపోనాది.
ఏమ్మా? అవునులే.
వారి డబ్బులు మారుడే బిడ్డ డబ్బులు చదువున్నాయి తల్లి. గాస పెట్టుకున్న నా కర్మలు కట్టిస్తున్నావా దాది మంత్రసాని?
అమ్మా కొండమ్మదేవి, మరి నువ్వు కూడా నాకు సరిగ్గా కాడదానివి కదా, మరి నువ్వు చాలా బాధపడుతుంది, నా మనసు కూడా చాలా బాధపడుతుంది. కానీ తలారి ఒరే, మరి మీ అమ్మ కానం చేయాలంటే ఎక్కడన్నా వెళ్ళి ఇద్దరు కూలలు తోడుకుని రప్ప కానం చేయాల.
అవును తల్లి.
కూలోళ్ళ కూలోళ్ళు ఎవరు లేరే ఈ ఊర్లో?
ఈ ఊర్లో కూలోళ్ళకి గరువు అయిపోయినారులే.
కూలోళ్ళ లేదే. ఆ పిల్లని అట్లా పంపించు. రా బాబు, బట్ట పట్టుకుందా. నువ్వే ఊరికే రావద్దు, నీకు డబ్బులు ఇస్తారా. రా రా బాబు. ఆ పాప నీడ
లే, ఈ ఊర్లో ఏం మగోళ్ళు కాక అత లాస్ట్లో కూర్చొని పిల్లలు తగిలి దొరా.
యాడా వాళ్ళు ఎవరు రారు కానీ రామా. లేచిలే సోనియా గాంధీ. ఇంకా లేచింది చూడమ్మా సోనియా గాంధీ. లేచిరా. అయ్యా వెళ్ళిపోతుంది అమ్మ. అయ్యో రాకాక అయ్యో పాపము, పో పో పాపం, ఏం చేయ పని పెరిగిపడతావు, పాపం పో.
తలారి సరేరా ఈ పొద్దు ఆ పాప నా చెల్లెలే, నువ్వేమన్నా దగ్గర కోపం వస్తుంది అనుకో, మళ్ళా బ్యాటరీ వేసుకొని కొడుతుంది మళ్ళా నిన్నే.
అందుకే పాపం వెళ్ళిపోతాను పాపం.
తలారి మరి సమయం మించిపోయింది కానీ మీ కొండమ్మ దేవికి నేను లోపల పోయి కానం చేసుకొని వస్తా. చూడపోయా, ఆడోళ్ళు ఎవరికి మగోళ్ళు కాన చే ఆడోళ్ళు కాన చేస్తారు, మగోళ్ళు ఎవరు చూడకూడదు. మగోళ్ళతంతా అక్కడే ఉండమని, ఆడోళ్ళతంతా ఇక్కడనే ఉండమను.
అంటే ఆడోళ్ళకి కనిపించే మగోళ్ళు లోపల ఉండకూడదు, లోపల ఉండకూడదు.
చూడకూడదు, ఉండకూడదు.
ఆడోళ్ళంత లోపలికి, మగోళ్ళంతా బయట.
అవును.
అక్క ఆడోళ్ళంతా అక్కడ మనకు, మగోళ్ళంత లోపల వచ్చేయండి.
ఏం నా బట్ట గుడ్డుకున్నా బట్ట, మగోళ్ళంతా అవుట్ సైడ్, ఆడోళ్ళంతా ఇన్సైడ్.
ఓహో, అంటే మగోళ్ళు బయట ఉండాలా, ఆడోళ్ళు లోపల ఉండాలి అంటున్నారు. అమ్మ నువ్వు రమ్మ, ఊరికే పట్టు పట్టుకున్నావు రా రామ్మా. ఏదా ఆ శాలువ అట్లే పెద్దయ్య.
ఏమి
ఒక ఇంకా కూలోళ్ళు వచ్చినారమ్మా.
అప్పయ్య, ఏం పేరు ఆ పిల్లని పేరు?
ఏం పేరు నీ పేరు? గిరీష్.
గిరీష్.
గిరీష్ గుడ్ న్యూస్కు బేటా.
ఏయ్ no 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 I don't like that name, please change the name.
అంటే పేరు బాగలేదు.
పేరు బాగాలేదు, మన ఇంటికి పని బాటలకు వచ్చినాక పేరు మార్చాలా, పేర్లు బాగుండవు వీళ్ళు.
ఈ పొద్దునకి నీ పేరు గిరీష్ వద్దు, ఈ పేరు నీ పేరు పుష్ప, పుష్పరాజ్. ఓ అనేవా
తగ్గేదేలే.
తగ్గ ఎప్పుడే తగ్గిపోయినావు. బాగుందా?
బాలే
బాగలేదా? మోటో పట్లు బొమ్మలకుల పేరు.
బాలేదులే, బొమ్మలక్కలు పెట్టొద్దు.
ఈయన పేరు ఎంగన్న, నా పేరు సింగన్న, వాని పేరు బాగుందా?
నీ పేరు మరి? కుమ్మన్న. బాలేదప్పయ్యా, బాలే.
బాగలేదా? ఈయన పేరు సమరసింహారెడ్డి, నా పేరు చెన్న కేశవరెడ్డి, వాని పేరు ఇంద్రసేనారెడ్డి.
రెడ్డి. అబ్బా నీ ముక్కల సావరాన్ని కడ్డి.
ఎత్తుకురా మో పెడుతూ
తలారి సరే పేర్లు బాగానే ఉన్నాయి కానీ మీ అమ్మ కానప్ చేయాలంటే గో నో.
ఆడవాళ్ళు కానుపు మగవాళ్ళు లోపల ఉండకూడదు. వాళ్ళు ఆడవాళ్ళు కానుపు చేస్తారు, మనం మగవాళ్ళు చూడకూడదు. నువ్వు చూడాలా?
ఇందుకే ఆ పిల్లని పట్టుకునేది వస్తుంది మడుగబ్బయ్యా.
చూడాలా? చూసిందా? ఇంకా చూడాలనుకుంటే చూసుకో, నేనేం వద్దనే ఏం కాసులు ఇచ్చే పని లేదా? చూసినావా లేదా? మేమమ్మ ఎప్పుడు చూసినావా? మేము ఆడవాళ్ళు కానుపు మగవాళ్ళు ఎవరు?
చూడకూడదు, చూడకూడదు, నోడబారదు.
ఆడవాళ్ళకి అన్లోడ్ చేసేటప్పుడు ఆడవాళ్ళకి అన్లోడ్ చేసేటప్పుడు మగవాళ్ళు ఎవరు?
ఆహా గోవిందా అమ్మ ఎగమొక్కొద్దు దిగమొక్కమ్మ శీలమ కొండమ్మ నేను కానప చేస్తాను.
ఎగమొక్కద్దు దిగమొక్కద్దు శీలమ కొండమ్మ నీకు కానపు చేస్తున్నా. ఎట్టి పెట్టమ్మ శీలమ కొండమ్మ కానపు కలుగుదునా.
ఓ అబ్బయ్యా రా స్వామి, బిడ్డ ఏడుస్తుంది, పిరికింది బట్ట ఎద్దు రా స్వామి.
పిరికిందికి బట్టేలే.
ఏం రే ఏడనే లేదు బిడ్డ, ఇంకా ఫోన్ అత్తలేదా? ఆన్ చేయండి ఇంకా. ఏడు కదరా అప్పుడే. లే ఏం చేస్తాను
పిరికిందికి బట్టే ఎందుకు?
ఏరా బోసుడీకే కుదురుజా.
పిరికిందికి బట్టే
పిరికిందంటే బిడ్డ పిరికింది, నా పిరికింది కాదు. గుగ్గు పట్టుకో, పిరికింది బట్టి.
బిడ్డ పిరికిందికి
పోరా పోయి.
ఏడుతాను. పాలకేసుకో పాలకేసుకో పాలకేసుకో.
ఏ డైరీకి తక్కువ వస్తాయిరా, డైరీకి తక్కువ వస్తాయి.
డైరీకి తక్కువ వస్తుంది.
నేను పాలకిలంత తాపను, మినీ డైరీ.
ಯಾವ డైరీ ఎట్లా పుట్టింది బిడ్డ?
తలారి మరి కదరు దేవుని వరాన చక్కని ఆడబిడ్డ పుట్టింది కదా. మరి చిన్న ఆడబిడ్డకి ఆ ముక్కు చూడి, ఆ కన్నులు చూడి, ఆ పెదాలు చూడి, ఆ చెక్కులు చూడి, ఆ పెదాలు చూడి.
ఆ ముక్కు చూడు, ఈ బెల్లాలు చూడు, ఆ నోరు చూడు.
తలారి మరి కథలు దేవుని వరాన పుట్టిన చిన్న ఆడబిడ్డకి ఏమేమి నక్షత్రాలు పుట్టినంటే, నెత్తిన పచ్చని నామము అంటే కదరు దేవుని వరాన పుట్టిండే ఈ చిలకల నామము నీళ్లతో కడిగినా తుడిచిన పోదు. గోవింద అనే వాక్యం గొంతున పుట్టింది, నారాయణ వాక్యం నాలుకన పుట్టింది. అరచేతున వైకుంఠం, భుజాన భూచక్రాలు, ఈపున ఇంజామని, బొగ్గుల శిరోమణి, అరికాళ్ళ దామర పువ్వు. మరి ఇటువంటి నక్షత్రాలు కలిగిండే నీ కుమార్తె మహాజాతకురాలు అమ్మ కొండమ్మదేవి. మరి నీ కుమార్తెకు చక్కనైన జోలపాటలు పాడే నిధులు ఉపుదామమ్మా.
సరే తల్లి.
చూడండి, మరి బందారపల్లి గ్రామస్తులకు విజ్ఞప్తి చేసేది ఏమనగా, మరి చిన్నమ్మ పుట్టిన సమయంలో ప్రతి ఒక్కరు వచ్చి పసుపు కుంకుమ పెట్టి మీకు తోచని కానుకలు తొట్ల వేసి వెళ్ళగానే కదరు దేవుడు మరి సర్వేశ్వర చిన్నమ్మ తల్లి మీకు మీ పిల్లలకు చల్ల కాపాడుతారు మరి మరి కోరుకుంటూ జోలుపుతుంటాము. ప్రతి ఒక్కరు వచ్చి పసుపు కుంకుమ పెట్టి వెళ్ళండి, చాలా మంచిదవుతుంది. జై లక్ష్మీ రమణ గోవిందా.
గోవిందా.
అమ్మా వేడావకుమా చిన్నమ్మ వీణావకుమా,
ఆహా.
వేడిస్తే నీ కథలు నీలాలో రాలెనుమా, జో జో లాలి నారెమ్మ జో లాలి.
జో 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 లాలి మామమ్మ జో లాలి.
ఆవటి కొండ సిరికొండ బంగారి కొండనా, అది కొండ ఇది కొండ బంగారి కొండ బంగారి కొండాన పాల ఉయ్యాలమ్మ.
బంగారి కొండన పాలవేయాలమ్మ.
అమ్మ జో జో లాలి లాలమ్మ జో లాలి
జో జో లాలే మహాకాళి జో లాలే.
ఆ లాలి ఆ జో లాలి.
జో జో లాలే మహాకాళి జో లాలే. జో జో లాలే మహాకాళి జో లాలే.
ఒక రాత్రి ఒక పగలు వందమాను చెట్టు కింద
ఒక రాత్రి ఒక పగలు కొండ కోన కింద
ఒంటొంటి బ్రతుకాయ ఓ సందా మామయ్య.
ఒంటంటి బతుకాయ ఓ సంతామయ్యా.
అమ్మ జో జో లాలి లాలమ్మ జో లాలి
జో జో లాలే మహాకాళి జో లాలే.
అమ్మ లాలి ఆ, జో లాలి
జో జో లాలే మహాకాళి జో లాలే.
జో జో లాలి లాలమ్మ జో లాలి.
జో జో లాలే మాలమ్మ జో లాలే.
ఆ నెత్తిన కిరీటం నిలవంగా నామముడా
నెత్తిన కిరీటం తెలవంగా నాదముడా.
పున్నమి నాటి చంద్రుడా నా తల్లి మేనకుమా.
పున్నమి నాటి.